హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరందరూ కామెంట్స్లలో అడుగుతున్న వీడియో. కొంతమంది అడిగారు, అక్క మీరు చేసే కూర పొడి రెసిపీ అండ్ అదేవిధంగా చారు పొడి రెసిపీ ఒకసారి చూపించండి అని అడిగారు. ఆల్రెడీ నేను ఇంతకుముందు షేర్ చేశాను. అయినా ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్తగా అడుగుతున్న వాళ్ళ కోసం, అంటే అవి రెండు రెసిపీసే ఈ ఒక్క వీడియోలో ఉంటే ఇంకా తర్వాత ఎవరైనా అడిగినా కూడా ఈ వీడియో చూసుకుంటారు కదా టైటిల్ని బట్టి తమ్నైల్ని బట్టి అనే ఉద్దేశంతో ఆ రెండు రెసిపీసే ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారు. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. చాలామంది కూడా నాకు చాలా మోటివేటివ్గా కామెంట్స్ అయితే చేశారు. నిజంగా అండి మీ అందరి సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా మీరు అడిగిన రెండు రెసిపీస్ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను మెజర్మెంట్స్ తోటి. మీరైతే చూసి నోట్ చేసుకుంటారో లేకపోతే వీడియో చూసి చేసుకుంటారో అది మీ ఇష్టం అండి. తర్వాత వచ్చేసి నిన్న నేను చెప్పిన టాపిక్కి మీరు రెస్పాండ్ అయ్యారు. చాలామంది కూడా మొనోపాజ్ స్టేజ్ అంటే ఒకప్పుడు తెలీదు, ఇలాంటివన్నీ ఏమీ లేవు, ఇప్పుడు అన్నీ ఏమిటేమిటో చెబుతున్నారు, రకరకాలుగా వింటున్నాము అని చెప్పనైతే అంటున్నారు. మరి అది ఎంతవరకు అని చెప్పనైతే అంటున్నారండి. ఆ విషయంగా మాట్లాడుకుంటే మనము ఇదివరకటి రోజుల్లో ఎంత బలమైన ఫుడ్ మనం తినేవాళ్ళము, అసలు కెమికల్ లేని ఫుడ్ అంటూ ఉండేది, అందరూ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా మానసిక వేదన అంటారు చూసారా, మెంటల్ ప్రెషర్ అనేది లేదండి ఇంతకు ముందటి రోజుల్లో. ఎందుకంటే చక్కగా మగవాళ్ళు సంపాదించేది సరిపోయేది, సరిపెట్టుకునేవారు. ఆ సరిపెట్టుకొని పిల్లలు, సంసారము, ఇల్లు ఒబ్బిడిగా ఆడవాళ్ళు చేసుకుంటూ ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండేవాళ్ళండి. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా బాగుండేది. అన్నీ ఇంట్లోనే తయారు చేసుకొని తినడము ఇలా ఉండేది. ఇప్పటి కాలం ఎలా అంటే మనము చిన్న ఫోన్ నుంచి స్మార్ట్ ఫోన్కి ఎలా అయితే వచ్చామో కాలంతో వచ్చిన మార్పులు అన్నట్టుగా మనం తీసుకునే ఆహారంలో కూడా అలవాట్లలో మార్పులు వచ్చేసేసి దానివల్ల కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు రావడం అయితే మొదలైంది కదండి. అందుకని కాలాన్ని బట్టి నడుచుకుంటూ పోవాలి. కాకపోతే ఇప్పుడు తొందరగా మనకి అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇక ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడుతూ ఆరోగ్యాన్ని, నేను ఎందుకు షేర్ చేయాలి వీడియోలో, నువ్వెందుకు చెప్పాలి అని కూడా నన్ను అడిగారు. అంటే కొంతమంది అన్నారులేండి అలాగా. వాళ్ళకి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు నేను బాధపడుతున్నాను, ఈ వీడియో ద్వారా ఒక ఎవరైనా చూసి లేడీస్ అరే ఇలా ఆలోచించడం వల్లే ఇలా హెల్త్ పాడవుతుందేమో, మనం ఇలా చేయకుండా ఉంటే బాగుంటుంది కదా అని అనుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకు కొంచెమన్నా వాళ్ళు తెలుసుకుంటే నాకు అది హ్యాపీనే కదండి. నాలాగా ఇంకొకళ్ళు బాధపడకుండా ఉంటే అది సంతోషమే కదా. నిన్నైతే నాకు వచ్చిన కామెంట్స్లలో నేను పేర్లు అయితే అస్సలు గుర్తులేదండి నాకు, అంతమంది కామెంట్ చేశారు. అందులో చాలామంది పెద్దవాళ్ళు కూడా కామెంట్ చేశారు. ఒక కామెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఆ ఆంటీ గారు అయితే, అమ్మ నువ్వు నన్ను అమ్మ అని పిలుస్తావో, పిన్ని అంటావో, అక్క అంటావో నీ ఇష్టము, నేను నువ్వు చెప్పిన అన్ని ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను, సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను, ఫెయిల్ అయ్యింది. కానీ ఇప్పుడు నేను ఒక మంచి సంగీతం టీచర్ లాగా నేను ఇలా ఉన్నాను అని చెప్పి ఆవిడ అంత కామెంట్ పెట్టారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించిందండి. మనము ఆడవాళ్ళకి మనకు ఉండేంత ధైర్యము, శక్తి అసలు మగవాళ్ళకి ఉండదు. నిజం చెప్పాలంటే ఇంత మెంటల్ ప్రెషర్ మనం అనుభవించి కూడా ఆ మోనోపాజ్ స్టేజ్ అనేది దాటుకొని మనం వచ్చి మన లైఫ్ని మనం గెలిచి మన భర్త కోసం, పిల్లల కోసం మనం ఫైట్ చేసి మళ్ళీ మనమే నిలబడతాము అని అనిపించింది. నాకు అది చాలా అంటే చాలా ఇప్పుడు అర్థమైంది. అండ్ అదేవిధంగా ఆ మూవీ చూసిన తర్వాత మా ఇంట్లో నిజంగా మార్పు అయితే వచ్చిందండి, మా వారికి అండ్ పిల్లలకి కూడాను. ఆ సినిమాలో కూడా సేమ్ ఆ హీరోయిన్ ఆ డిప్రెషన్గా ఉండి జుట్టు కట్ చేసేసుకుంటుంది. నా లైఫ్లో కూడా సేమ్ అలాగే జరిగింది. నేను కూడా అలాగే జుట్టు కట్ చేసుకున్నాను. నేను మీతో వీడియోలో కూడా షేర్ చేశాను. నాకు ఒకసారి కోపం వచ్చేసి తిక్క పుట్టేసి నేను ఇలా చేశానండి, జడ వేసుకునే ఓపిక కూడా నాకు లేక అని చెప్పి చెప్పాను. అలాగా ఏంటంటే మనం ఎవరితో షేర్ చేసుకోలేకపోయి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి దయచేసి ఎవరైనా ఇలా వీడియో చూస్తున్న వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే, నాకు నేను మార్చుకున్నది ఏంటంటే నేను అన్నీ కూడా ఇప్పుడు లైట్ తీసుకోవడం నేర్చుకున్నాను. ఎందుకు అంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇప్పుడు మనల్ని చూసేవాళ్ళు ఎవరు ఉండరు. మన పిల్లలు మనల్ని కొంతవరకు మాత్రమే చూడగలరు, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా. భర్త అంటారా, వాళ్ళకి ఇంకా మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోతుంది, అటు ఇంట్లోనూ ఇటు బయట. అంటే ఆర్థికంగా సంపాదించుకోవాలి, స్తోమతను తెచ్చుకోవాలి. అలాగే మనం ఇంట్లో హాయిగా తిరుగుతూ ఉండి వండి పెడుతూ ఉంటే వాళ్ళు అది చేయగలరు. అదే మనం సరిగా లేకపోతే వాళ్ళ మెంటల్ ఏమంటారు, వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి సరిగా చేయలేరు వాళ్ళు ఆ పని కూడాను. అంటే ఏంటంటే ఓవరాల్గా ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవడం ఏమో కానీ మనమే వాళ్ళని అర్థం చేసుకున్నట్టుగా అనిపిస్తుందండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. అందుకు నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి నాకు ఇష్టమైనవి నేను చేస్తూ ఉంటాను. ఏంటంటే ఒకప్పుడు ప్రవచనాలు వింటూ ఉండేదాన్ని, తర్వాత సినిమాలు చూస్తాను ఎక్కువ, లేదంటే పాటలు వింటాను, లేదంటే ఇలా వీడియోస్ చూస్తాను. కొన్ని ఛానల్స్ నేను కూడా చూస్తూ ఉండేదాన్ని, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు అలా ఛానల్స్ వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. ఇలా నేను నా టైంని నేను కేటాయించుకొని మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఎక్కువగా ఇప్పుడైతే పాటలు వినడం నాకు బాగా ఇష్టము. అవి దేవుడి పాటలైనా సినిమా పాటలైనా మ్యూజిక్ వినడం వల్ల ఏంటంటే మైండ్ కూడా చాలా రీఫ్రెష్ అవుతుంది. నేను అది బాగా ఇప్పుడు నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. చాలా కాలం నుంచే నేను నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ మ్యూజిక్ అనేది వింటూ నా డేని ఎలాగో అలాగా గడిపేసేస్తున్నానండి. మీరందరూ కూడా నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసి మీరు నాకు కామెంట్ చేసినందుకు thank you so much అండి. నాకు ఏదైనా ఇబ్బంది వచ్చినా, డౌట్లు వచ్చినా మిమ్మల్ని అడుగుతాను. మీరందరూ ఇచ్చే సలహాలు నేను పాటిస్తున్నాను. డైట్ కూడా కొంచెం చేంజ్ చేసుకున్నాను. కాబట్టి నేను చెప్పేదైతే అదే, ఎవరైనా నాలాగా తొందరగా మోనోపాజ్ స్టేజ్ వచ్చి ఇలాగ బాధపడుతూ ఉండేవాళ్ళైతే దయచేసి ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోకండి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఎక్కువగా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి. మన పిల్లల్ని మనం చూసినట్టుగా ఎవరు చూడరు. ఇది ఒక్కటేనండి నేను నా లైఫ్లో బాగా రెడ్ లైన్ తోటి గీసుకొని పెట్టుకున్నాను నేను. మన హస్బెండ్ని మనం చూసినట్టుగా ఇంకెవరు చూడరు, మన ఫ్యామిలీని మనం చూసుకున్నట్టుగా ఇంకెవరు చూసుకోరు. ఈ 3 పాయింట్స్ నేను రెడ్ లైన్ గీసుకొని మరి నా డైరీలో నోట్ చేసుకున్నానండి. నేను ఇవే నేను ఫాలో అవుతున్నాను గత కొద్ది రోజుల నుంచి. అది కూడా అంతకుముందు లేదు. నేను అందరిలాగే తిక్క చేసేదాన్ని, గొడవ చేసేదాన్ని, నానా రభస పడి మళ్ళీ చివరికి నేనే ఏడిచేదాన్ని. ఇవన్నీ ఏంటంటే నా వల్లే. అదే నన్ను నేను మోటివేట్ చేసుకున్న తర్వాత, నేను నాలో నేను మార్పులు తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు నేను బీ కూల్, చాలా హ్యాపీగా ఉన్నాను అనేది నాకు అర్థమయ్యింది. ఆ స్టేజ్ దాటడానికి మనకి కొంచెం టైం పడుతుందండి. ఇంకొక విషయం, మనకి ఇలా చెప్పేవాళ్ళు దొరకడం కూడా మన అదృష్టం ఉండాలి. నాకు కొంతమంది అలాగా నాకు కలవడం వల్ల, నా లైఫ్లో వాళ్ళు నాకు చెప్పడం వల్ల నేను కూడా నేర్చుకున్నాను, మోటివేటివ్గా తీసుకున్నాను, నాలో కొంత మార్పులు అయితే తెచ్చుకున్నాను. అలాగే మీకు కూడా నేను ఒక సిస్టర్ లాగా అనుకోండి, ఒక ఫ్రెండ్ లాగా అనుకోండి, మీరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అలా సఫర్ అవుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరంటూ మీరు మీకున్న ఇష్టాన్ని దాన్ని ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ చేంజెస్ అయితే తెచ్చుకోండి. ఇంకా రెసిపీస్ అయితే చూసారు కదా, ఒకటే గ్లాస్ మెజర్మెంట్ తోటి నేను మీకు 2 రెసిపీస్ అయితే చూపించాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.